కొన్ని రోజులుగా సహజీవనం చేస్తూ ఇద్దరు అమ్మాయిలు పెళ్లి చేసుకున్న ఘటన నల్గొండ జిల్లాలో జరిగింది. మిర్యాలగూడలోని ప్రకాష్ నగర్కు చెందిన శ్రీదేవి, వేములపల్లి మండలం రావువారిగూడెంకు చెందిన మణి దగ్గరి బంధువులు. 5 ఏళ్లుగా ఇద్దరు ప్రేమించుకుంటున్నారు. గతేడాది నవంబర్లో ఇంట్లో నుంచి పారిపోయిన వీరిద్దరూ వివాహం చేసుకుని కలిసుంటున్నారు. విషయం తెలుసుకున్న ఇరు కుటుంబాల పెద్దలు ఇద్దరిని మందలించి ఇంటికి తీసుకెళ్లారు. ఈ క్రమంలో మణిని చూసేందుకు వెళ్లిన శ్రీదేవిపై మణి కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మేజర్లు కావడంతో పోలీసులు కౌన్సెలింగ్ ఇచ్చినప్పటికీ తమను విడదీయొద్దంటూ యువతులిద్దరూ ప్రాధేయపడుతున్నారు.
నరసింహ.
కానీ మేము కలిసి ఉండాలి. మా ఫోటోలు అంటే దానికి కారణం లేదు, కాకపోతే
కొద్దిగా స్మైలీ రా.
మా మేనత్త బిడ్డే. మేము 5 సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నాం. మొన్న 2 సంవత్సరాల కిందట పెళ్లి చేసుకున్నాం. మేమిద్దరం కలిసి ఉండాలనుకుంటున్నాం. వాళ్ళు మమ్మల్ని విడదీస్తారు. మమ్మల్ని విడదీస్తే మేమైతే చనిపోతాం. అంటే మాకు న్యాయం జరిగేలా చూడండి చాలు. లోకంలో జరిగేదేగా, మేమైతే కొత్తగా అయితే ఏం చేస్తలేం కదా.